హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్ సిరీస్ 75. మరికొన్ని జోక్స్ సరదాగా ఉంటాయి. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. Please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share the channel. Please subscribe. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. బ్రేకింగ్ న్యూస్: యమలోకాన్ని వణికిస్తున్న కరోనా వైరస్. మాస్కులు లేని వారికి అనుమతి ఇవ్వొద్దని గట్టిగా వార్నింగ్ ఇచ్చిన యమధర్మరాజు. భూలోకం నుంచి ఎవరొచ్చినా సరే మాస్క్ లేకపోతే వెనక్కి పంపేయండి. మనం తినే ప్రతి మెతుకును భగవంతుడు నిర్ణయిస్తాడు అన్నాడు రాము. కానీ ఆ మెతుకు బిర్యానీయా సద్దనమా అనేది భార్య డిసైడ్ చేస్తుందిరా, అసలు విషయం చెప్పాడు సోము. ఓడిన ఎమ్మెల్యే: నీకు పడ్డవే బోడి 3 ఓట్లు, ఒకటి నీది, రెండోది నాది. మరి ఆ మూడో ఓటేసిన నంగనాచి ఎవరో, దాంతో నీకేంటి సంబంధం అని అడిగింది భార్య. రోజు ఉదయాన్నే ఫేస్బుక్లో గుడ్ మార్నింగ్ అని పెడతారు కదా సుబ్బారావు గారు, ఇవాళ పెట్టకపోయేసరికి ఉన్నారా పోయారా కనుక్కుందామని వచ్చాను సార్. సారీ కాంతం, నువ్వు చెప్పిన లిప్స్టిక్ తీసుకురావడం మర్చిపోయా, రేపు తీసుకొస్తా, అందాక ఈ బీట్రూట్తో సర్దుకో. బావమరిది: బావా నాకు 10 రూపాయలు కావాలి ఇవ్వు, రేపు తిరిగి ఇచ్చేస్తాను. బావా: ఇప్పుడు లేవురా, రేపు తీసుకో. బావమరిది: రేపు ఎలా ఇస్తావు? బావా: రేపు నువ్వే ఇస్తానన్నావుగా. పెద్దలు ఆషాఢంలో భార్యని దూరంగా ఉండమంటారు ఎందుకో? ఆషాఢం డిస్కౌంట్ల బారి నుండి భర్తలను కాపాడేందుకు. రోబో సినిమా నుంచి మనకు తెలిసిన నీతి ఏంటి? అమ్మాయిలు మనుషులకే కాదు మిషన్లకు మెంటలు ఎక్కించగలరని. ఖర్చు లేకుండా కరోనాని కనుక్కోవడం ఎలా గురువుగారు? ఉప్పు చేప ముక్కలు ఒక 4 జేబులో పెట్టుకొని తిరుగు. వాసన తెలిసినవాడు నీకు దూరంగా ఉంటాడు, తెలియనివాడు నీకు దగ్గరగా వస్తాడు. వాడికి నువ్వు దూరంగా ఉంటే చాలు. భార్యాభర్తల జోక్. నీకు కొత్త వాచి కొన్నాను అని అలా చెయ్యి ఎత్తి నడవాలా లక్ష్మి? ఇంకా నయం కాళ్ళ పట్టీలు కొన్నాను కాదు, నా కొంప ముంచేదానివి. ఆనందం వచ్చినా దుఃఖం వచ్చినా ఆపుకోలేని ఆడవారు శుభోదయం. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share this channel. Please subscribe. Thanks for watching. Thank you.